Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. రెండో దిన వృత్తాంతం ఇరవై అధ్యాయం పదిహేనవ వచనం. ఈ రోజున మీరు చేస్తున్న అప్పుల యుద్ధము, అనారోగ్యంతో యుద్ధము, నిరుద్యోగము, గొడ్రాలతనము, పేదరికము, ఒంటరితనము, మానసిక ఒత్తిళ్ళు, కృంగుదల, నింద, అవమానం, ఇలాగ అనేక రకమైనటువంటి నిందలు, అవమానాలు, సమస్యలు గుండా మీరు వెళ్తున్నట్లయితే ఈ రోజున దేవుడు మీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, దానితో యుద్ధం చేస్తూ వస్తున్నారేమో ఇంతకాలం మీరు ఆ సమస్యలతో, ఆ ఇబ్బందులతో యుద్ధం చేస్తూ వచ్చి ఉన్నారా? అదే దేవుడు చెప్తున్నాడు, దేవుడే జరిగిస్తాడంట యుద్ధం, మీరు కాదు, మీ పక్షాన ఉండి. నమ్ముతున్నారా? నమ్మిన వారు ఖచ్చితంగా స్వతంత్రించుకుందరు కాక. ఆమేన్. స్తోత్రం దేవ, నీవు మా పక్షాన ఉండి యుద్ధం చేస్తున్నందుకు వందనాలు. నీవు మా పక్షాన ఉండి యుద్ధం చేసినందుకు వందనాలు. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సమస్త మహిమ మీరే తెచ్చుకోనమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.